హలో అండి, welcome to Devi foods. ఈరోజు మనం చేసుకోబోయే reciepe pendlam మామిడికాయ కూర. pendlam మామిడికాయ కూర తయారు చేసుకోవడం కోసం ముందుగా స్టవ్ వెలిగించి పెనం పెట్టి, పెనం బాగా వేడెక్కిన తర్వాత రెండు స్పూన్లు ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ వేడెక్కిన తర్వాత మనం ముందుగా తరిగి పెట్టుకున్న ఉల్లిపాయలు, పచ్చిమిర్చి కూడా వేసుకుని వీటిని దోరగా వేపుకోవాలి. ఉల్లిపాయలు బాగా దోరగా వేగిన తర్వాత మనం ముందుగా చెక్కు తీసి కట్ చేసి శుభ్రం చేసి పెట్టుకున్న pendlam ముక్కలను ఈ ఉల్లిపాయల్లో వేసేసి వీటిని కూడా ఒకసారి బాగా కలిపి వేపుకోవాలి. pendlam ముక్కలు బాగా మగ్గడం కోసం మూత పెట్టి ఒక ఐదు నిమిషాల పాటు స్టవ్ని మీడియం ఫ్లేమ్లో పెట్టి మగ్గించుకోవాలి. ఇలా ముక్కలు బాగా మగ్గిన తర్వాత ఒకసారి బాగా కలుపుకుని దానిలో రెండు స్పూన్లు కారం యాడ్ చేసుకుని ఈ కారం మొత్తం pendlam ముక్కలకి పట్టేలా వేపుకోవాలి. సాల్ట్ యాడ్ చేయకూడదండి. అప్పుడే సాల్ట్ యాడ్ చేయడం వల్ల ముక్కలు ఉడకవు కాబట్టి సాల్ట్ ముక్క ఉడికిన తర్వాత యాడ్ చేసుకోవాలి. కారం బాగా పట్టిన తర్వాత ముక్క ఉడకడానికి సరిపడా వాటర్ యాడ్ చేసుకుని మూత పెట్టుకుని ఉడకనివ్వాలి. ఇలా ముక్క ఒకసారి ఉడికింది లేదో ఒకసారి చెక్ చేసుకోవాలి. ముక్క ఉడికిన తర్వాత మనం ముందుగా కట్ చేసి పెట్టుకున్న మామిడికాయ ముక్కలు కూడా వేసుకోవాలి. మామిడికాయ ముక్కలు యాడ్ చేసుకుని రుచికి సరిపడా సాల్ట్ కూడా యాడ్ చేసుకుని ఒకసారి బాగా కలిపి మూత పెట్టి మరో ఐదు నిమిషాల పాటు దగ్గరగా ఉడకనివ్వాలి. ఇలా దగ్గరగా ఉడికిన తర్వాత ఒకసారి కలుపుకుని స్టవ్ ఆఫ్ చేసేసుకోవడమే. అంతేనండి, ఎంతో రుచిగా పుల్ల పుల్లగా కారం కారంగా ఉండే pendlam మామిడికాయ కూర రెడీ. ఈ pendlam మామిడికాయ కూర మీకు నచ్చినట్లయితే మీరు కూడా ట్రై చేసి ఎలా వచ్చిందో కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. నచ్చితే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి.